మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును దయచేయమని ఈ చిన్న ప్రార్థనని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు నియమించిన ధర్మశాస్త్రం ఎటువంటిది? దేవుడు నియమించిన ధర్మశాస్త్రం కీర్తనలు 19:7 నుంచి 9 వచనాల ప్రకారముగా యథార్థమైనది, మనసును తెప్పరిల్లు చేయునది, బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించునది, నమ్మదగినది, హృదయమును సంతోషపరచునది, కన్నులకు వెలిగించునది, సత్యమైనది, న్యాయమైనది, నిర్మలమైనది.
Very good. మంచిదా.